ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము కాబట్టి నీవు నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను విధులను ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలను నీ దేవుడైన ఎహోవా చేసిన శిక్షను ఆయన మహిమను ఆయన బాహుబలమును ఆయన చాపిన చేతిని ఐగుప్తులో ఐగుప్తు రాజైన కొరోకును అతని సమస్త దేశమునకును ఆయన చేసిన సూచక క్రియలను కార్యములను ఆయన దండునకును దాని గుర్రములకును రథములకును చేసిన దానిని వారు మిమ్మును తరుముచుండగా ఆయన ఎర్ర సముద్ర జలమును వారి మీద ప్రవహింపచేసిన దానిని యుహో వారి నేటి వరకు వారిని నశింపచేసిన రీతిని మీరు ఈ స్థలమునకు వచ్చు వరకు ఎడారిలో మీ కొరకు చేసిన దానిని రుబేణీయుడైన ఎలియాబు కుమారులైన దాతాను అభిరాములకు చేసిన పనిని భూమి నూరు తెరచి వారిని వారి ఎండ్లను గుడారములను వారి ఎద్దనున్న సమస్త జీవరాశులను ఇస్రాయేలీయులు అందరి మధ్యను మ్రింగివేసిన రీతిని చూడకయు ఉన్న మీ కుమారులతో నేను లేదని నేడు తెలుసుకునుడి యుహోవా చేసిన ఆ గొప్ప కార్యమంతయు మీ కన్నులే చూచినవి కదా మీరు బలము కలిగి స్వాధీనపరుచుకునుటకై నది దాటి వెళ్ళుచున్న ఆ దేశమందు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లును యుహోవా వారికిని వారి సంతానమునకును దయచేసదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులవునట్లును నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలనన్నిటినీ మీరు గైకొనవలెను మీరు స్వాధీనపరచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుష్ దేశము వంటిది కాదు అక్కడ నీవు విత్తనములు విత్తి తోటకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చేలకు నీరు కట్టితివి మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము అది ఆకాశవర్ష జలము త్రాగును అది నీ దేవుడైన ఎహోవా లక్ష్యపెట్టు దేశము నీ దేవుడైన ఎహోవా పన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యుహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినినయ్యలా మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించదను అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను ఊడ్చుకొందువు మరియు నీవు తిని తృప్తి పొందునట్లు నీ పశువుల కొరకు నీ చాలయందు గడ్డి ములిపించదను మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి లేని ఎడలా యహోవామీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును అప్పుడు వాన పురియదు భూమి పండదు యహోవామీకిచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించదరు కాబట్టి మీరు ఈయన మాటలను మీ హృదయములోనూ మీ మనస్సులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా పట్టుకొనవలను అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు త్రావను నడుచునప్పుడు పండుకొనునప్పుడు లేచునప్పుడు వాటిని కూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ కౌనుల మీదను వాటిని వ్రాయవలెను అలాగు చేసిన ఏడలా ఎహోవా మీ పితరులకిచ్చదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములును మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించును మీరు మీ దేవుడైన యుహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలను అప్పుడు మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్లగొట్టును మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరుచుకొందురు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అరణ్యము మొదలుకొని లెబానోను వరకును యోఫ్రటీస్ నది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దు వ్యాపించును ఏ మనుష్యుడునూ మీ ఎదుట నిలువడు తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును చూడుడి నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యహోవా ఆజ్ఞలను మీరు వినిన దీవెనయు మీరు మీ దేవుడైన యుహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించినేడలా శాపమును మీకు కలుగును కాబట్టి నీవు స్వాధీనపరచుకొనబోవు దేశమున నీ దేవుడైన యహోవా నిన్ను చేర్చిన తరువాత గిరిజీమను కొండ మీద ఆ వచనమును ఏవాలు కొండ మీద ఆ శాపవచనమును ప్రకటింపవలెను అవి యార్దాను అవతల సూర్యుడు అస్తమించు మార్గము వెనుక మోరేలోని సింధూర వృక్షములకు దాపున గిల్గాలునకు ఎదురుగా ఉన్న అరాబాలో నివసించు కణానీయుల దేశముందున్నవి కదా మీరు చేరి మీ దేవుడైన యుహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనుటకు ఈ అర్థాను దాటబోవుచున్నారు మీరు దాన్ని స్వాధీనపరుచుకొని దానిలో నివసించదరు అప్పుడు నేడు నేను మీకు నియమించుచున్న కట్టడలను అన్నిటినీ విధులను అన్నిటినీ మీరు అనుసరించి గైకొనవలను